ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం ఏంటంటే కొకోలి మరియు పుడమి అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందని. ఆల్రెడీ మనం కొకోలి గురించి మొన్న వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు పుడమి ఏంటంటే పుడమిలో వచ్చేసి మిశ్రమాలు సూపర్ పొటాషియం హ్యూమేట్ ఉంటుంది. ఇది దృఢమైన వేరు వ్యవస్థకి మరియు పెరుగుదలకి మరియు అలాగే కాయ నాణ్యతకు ఉపయోగపడుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మొక్క పచ్చగా వస్తుంది, రంగు షైనింగ్ కానీ ఇలాంటి వాటికి పుడమి అనేది బాగా ఉపయోగపడుతుంది. పుడమి మనం గట్టి మందుల్లో కలిపి వేయడం ద్వారా మొక్క వేరు వ్యవస్థ బలపడి మొక్క బాగా ఎదుగుదల వచ్చి అలాగే మంచి రంగు, షైనింగ్, కాయ బాగా అవుటన అంటే లావుగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు పుడమి వాడుకోవడం ద్వారా అధిక దిగుబడులు సాధించవచ్చు. కొకోలి పుడమి ఏంటంటే కొకోలి వచ్చేసి మీకు నేలలో pH విలువ అనేది స్థిరపడతాయి. దానివల్ల ఇంకోటి ఏంటంటే మొక్క భూమి సారవంతమవుతుంది. పుడమి వేయడం ద్వారా వేరు వ్యవస్థ బలపడి మొక్క పెరుగుతుంది. అధిక దిగుబడులు పుడమి వల్ల సాధించవచ్చు అన్నమాట. కాబట్టి పుడమి ప్రతి పంటలోనూ కూడా ఉపయోగించుకోవచ్చు. కేవలం మిరపలోనే కాదు, మనకి చెరుకు కానీ మిగతా ఇతర ఇతర పంటలు వేరుశెనగ కానీ ఇలాంటి పంటల్లో, అలాగే కూరగాయ పంటలు టమాటా కానీ వంకాయ కానీ ఇలాంటి పంటల్లో కూడా మంచి దిగుబడులు అందుతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టమాటా అనుకోండి, రంగు కానీ కాయ బాగా లావు రావడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే వేరుశెనగలో అయితే ఊడలు ఎక్కువగా దిగుతాయి అన్నమాట. ఇంతటితో ధన్యవాదాలు, నమస్కారం.